లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది స్త్రీ శక్తి పథకం. నిజంగానే స్త్రీ శక్తి పథకం దద్దరిల్లుతుంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. ఎందుకంటే నిన్ననే విజయనగరం జిల్లాలో బొబ్బిలి విశాఖ బస్సులో ఒక మహిళ ఒక ఆయన మీద దాడి చేయడం ఇప్పుడు అది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది, సీట్ల కోసం అన్నమాట. అలాగే మొన్న అనంతపురం జిల్లాలో డ్రైవర్ బస్సు ఆపలేదని ఒక మహిళ డ్రైవర్ని కొట్టడం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చెదురుమదురుగా జరుగుతున్నాయి. ఇంకా రేపు దసరా ఒకటి, ఇంకా ఎలాంటి సంఘటనలు జరుగుతాయో రేపు సోషల్ మీడియా అంతా కూడా ఈ ఫ్రీ బస్ పథకం ఏదైతే స్త్రీ శక్తి పథకం దీని మీద ట్రెండ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకు ఇవన్నీ సమస్యలు వస్తున్నాయంటే ముఖ్యంగా మహిళలు ప్రయాణం చేసే సంఖ్య పెరిగిపోయింది, బస్సులు తక్కువగా ఉన్నాయి. బస్సులు పెంచాలి గవర్నమెంట్. ప్రస్తుతానికి ఉన్న బస్సుల్లోనే ఆ పథకాన్ని అమలు చేయడం వల్ల ఈ సమస్య అనేది ఉత్పన్నం అవుతుంది. కానీ బస్సుల సంఖ్యాబలం పెంచకుండా పథకాన్ని అమలు చేయడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా డైలీ ప్రయాణం చేసేవాళ్ళు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, అలాగే కొంతమంది ముసలి వాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళు సీట్ల కోసం ఇలాగ ఇబ్బంది పెట్టడం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ప్రభుత్వం వెంటనే కూడా ఈ బస్సులు పెంచడానికి అవకాశం ఇవ్వాలి. లేకపోతే మాత్రం ఇవి మరింత సమస్యని ప్రభుత్వానికి తలనొప్పిగా మారేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరోపక్క సోదరులు కూడా రోడ్డు ఎక్కి వాళ్ళు కూడా రకరకాలుగా నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తున్నారు. అది ఏ పథకమైనా పెడితే కొన్ని సమస్యలు రావచ్చు, కానీ మరి అది ఎక్కువైతే ప్రభుత్వానికి మరి తలనొప్పిగా మారి ఆ పథకం ఎందుకు పెట్టారా బాబు అనేటటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఉత్పన్నమైతే అది ప్రభుత్వానికి చాలా ఇబ్బంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిద్దుబాటు చర్యలు ప్రారంభించాలని ప్రజానీకం కోరుతున్నారు.